చేస్తున్నాం. ఒకసారి ఏమో కాలువలేక పడేసినామంటారు, ఒకసారి పొడిచిపెట్టినామంటారు, ఒకసారి ఖననం చేసినామంటారు. ఏమన్నా పాపనే ఏం చేసినారు? పాప ఆచూకీ కనుక్కోలేకపోతే ఇంతకన్నా మరి ఒక సిగ్గుచేటు అయిన ప్రభుత్వం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించు. ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలందరూ కూడా దీనిపైన స్పందించాలి. ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా ప్రతి ఒక్కరూ స్పందించాలి. పసిబిడ్డకు న్యాయం జరగాలి. ఏ కులం అనేది కాదు, ఏ కులమైన ఆడపాప ఆడపాపే. పసిబిడ్డలపై అత్యాచారాన్ని ఖండించలేని రాజకీయ నాయకులు, ఖండించలేని మూర్ఖులు ఉన్నంత కాలం ఇలాంటి సమాజంలో మనం ఉన్నంత వరకు సిగ్గుతో తలదించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడలేకపోతే ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నాకు ప్రయోజనం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇదే ముచ్చుమర్రిలో మేము ఖచ్చితంగా పెట్రోల్ పోసుకొని చచ్చిపోతామని చెప్పి ఆ బిడ్డకు ఆచూకీ కనుక్కోలేకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది మాత్రం నిజం. ఈ రోజే ఈ రోజే ఈ రోజే ఆత్మహత్యకు దాడి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.